వైసీపీ సర్కార్ వలనే పేదలకు న్యాయం జరుగుతుందని AIBCP ఫౌండర్ విశ్రాంత జస్టిస్ ఈశ్వరయ్య వ్యాఖ్యానించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో సంక్షేమ విప్లవం కొనసాగుతుందని తెలిపారు. జగన్ ఇచ్చిన గ్యారంటీలు ఎనభై శాతం నెరవేర్చారని, అలాగే ల్యాండ్ టైటిలింగ్ చట్టం వలన మేలే జరుగుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆదివారం ఐటీసీ హోటల్లో జరిగిన మీడియా సమావేశంలో ఈశ్వరయ్య మాట్లాడారు. రాష్ట్రంలో పేదలకు పెత్తందార్ల మధ్య యుద్ధం జరుగుతుందని, ఈ యుద్ధంలో పేదలు గెలవాలని పరోక్షంగా జగన్మోహన్ రెడ్డికి తన మద్దతు ప్రకటించారు. మతపరమైన రిజర్వేషన్లు రద్దు చేయడానికి బీజేపీ సిద్ధమైందని ఆరోపించారు. బీసీ రిజర్వేషన్లు తొలగించాలని బీజేపీ కుట్ర చేస్తుందని విమర్శించారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల వలన బీసీలకు అన్యాయం జరుగుతుందని అన్నారు. తనకి ఇంగ్లీష్ స్కిల్ లేకపోవడం వలనే సుప్రీంకోర్టు వరకు వెళ్లలేకపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో ప్రముఖ న్యాయవాదులు ఠాకూర్ యాదవ్, పోకల వెంకటేశ్వర్లు, భగవాన్ పాల్గొన్నారు.
కన్నా నేను ఇండివిజువల్గా వ్యక్తిగతంగా నన్ను నేను ఇంట్రడ్యూస్ చేసుకోవాలి అంటే మాత్రం నేను జస్టిస్ ఈశ్వరయ్య గారి భావజాలంతో పెరిగిన విద్యార్థిని. ఒక ఒక ఇప్పుడంటే యూట్యూబ్ ఇవన్నీ చాలా ఛానల్స్ వచ్చినాయి, కానీ అప్పుడు పేపర్లో వచ్చిన ఒక స్టేట్మెంట్ ఏంటంటే, ప్రతి మనిషి పుట్టుకతో సమానులే, అందరికీ సమానమైన హక్కు ఇవ్వాలి అనే భావజాలాన్ని మొదలుపెట్టి అది హెడ్లైన్గా ఒకరోజు పేపర్లో వస్తే, నేను ఒక వెనుకబడిన విద్యార్థిగా చదువుకుంటున్న వాడిని కాలేజీలో కానీ స్కూల్లో కానీ ఎన్నో అవమానాలు పొంది ఫైనాన్షియల్గా కానీ ఎకనామిక్గా కానీ ఫైనాన్షియల్గా కానీ సోషల్ స్టేటస్ కానీ వేరియస్ స్టేటస్లో అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్న సందర్భంలో ఒక హైకోర్టు జడ్జిగా ఉన్నటువంటి వ్యక్తి ప్రతి మనిషి సమానమే, పుట్టుకతో అందరూ సమానమే అనే స్టేట్మెంట్ చూసి నేను కొంచెం అట్రాక్ట్ అవ్వడం జరిగింది. ఈ క్రమంలో నేను సారు రాసిన జడ్జిమెంట్స్ కానీ అపీర్ అయిన కేసులు కానీ ఇవన్నీ చూస్తుంటే నిజమే అనిపించింది. ఎందుకంటే ప్రతి మనిషికి ఏ మనిషికి ఏ మనిషికి డిఫరెన్షియేట్ చేయాలంటే డిఫరెన్షియేట్ చేయాల్సింది రెండు రకాలుగానే డిఫరెన్షియేట్ చేయొచ్చు. ఒక ఆడ ఒక మగ డిఫరెన్షియేట్ చేయొచ్చే కానీ మగలో కులాలు మతాలు రాజకీయాలు ఇవన్నీ కూడా తర్వాత వచ్చినాయి. పుట్టినప్పుడు అందరూ సమానం అనే భావజాలంతో వచ్చారు. ఇటువంటి వ్యక్తి ఒక న్యాయవాదిగా ఉంటూ తర్వాత ప్రధ జడ్జిగా ఉంటూ తర్వాత హైకోర్టు చీఫ్ జస్టిస్గా ఉంటూ ఎంతో మందిని ప్రభావితం చేస్తూ నిష్పాక్షికంగా అందరినీ సమానంగా చూడటం. అందరూ సమానం అంటే బీసీలు ఒక్కటే సమానం అని కాదు, ప్రతి మనిషి సమానం అనే భావనని సార్ ప్రతి వాక్యంలోనూ ప్రతి జడ్జిమెంట్లోనూ కనిపిస్తూ ఉండేది.
రోజు గుంటూరు మహాపట్టణంలో ఇక్కడ ప్రెస్ మీటు గురించి మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. మిత్రులు ఇప్పుడే చెప్పారు, నేను వెనుకబడిన తరగతుల జాతికి చెందినవాడిని, కానీ నేను కులము ప్రాక్టీస్ చేయను. ఏది వేరే మతం కూడా తక్కువ ప్రాక్టీస్ చేస్తాను. ఎందుకంటే అన్ని మతాలు అన్ని కులం ఒకటే నా ప్రకారము. మానవ కులం అందరిది ఒకటే, మానవ జాతి ఒకటే, మానవులందరికీ కూడా సృష్టి అందరికీ కూడా దేవుడు ఒకటే. కాబట్టి ఒకటే కులము, ఒకటే కుటుంబం, ఒకటే దేవుడు అని నమ్మే వ్యక్తిని నేను. ఆ రకంగా ఎక్కడో స్కూలు లేదు, ఎలక్ట్రిసిటీ లేదు, రోడ్డు లేదు, ఆ కుగ్రామంలో పుట్టి చదువుకొని ఏ ఏం అండ్ ఆబ్జెక్ట్ లేకుండా మరి ఒక న్యాయవాది అయి ఇరవై రెండు సంవత్సరాలు న్యాయవాదిగా ప్రాక్టీస్ చేసి సివిల్ హైకోర్టులో న్యాయమూర్తి కూడా, అంటే స్టేట్ అంటే జ్యుడిషియరీ, ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, అంటే జ్యుడిషియరీ అనే స్టేట్ను కూడా పద్నాలుగు సంవత్సరాలు పాలించి మరి ఆ అనుభవాన్ని, దాని తర్వాత జాతీయ బీసీ కమిషన్ చైర్మన్గా మూడు సంవత్సరాలు చేసి యూనియన్ క్యాబినెట్ మినిస్టర్ హోదాలో ఇప్పుడున్న అర్జున్ రామ్ మేఘవాల్ ఉన్న టైప్ ఎయిట్ బంగ్లాలో మూడు సంవత్సరాలు ఢిల్లీలో ఉన్నాను. భారతదేశంలో జడ్జికి పద్నాలుగు, రెండు ఎల్టీసీస్ ఉంటాయి, అక్కడ కూడా రెండు, అంటే పద్నాలుగు మూడు పదిహేడు, పదిహేడు సార్లు భారతదేశం నలుమూలల మనం తిరిగి ఎన్నో అంటే ఎగ్జామిన్ చేసి సోషల్ స్ట్రక్చర్స్ని ఎగ్జామిన్ చేసి ఇతర దేశాలు కూడా, బంగ్లాదేశ్, పాకిస్తాన్ కూడా వెళ్ళాను, యూరోపియన్ కంట్రీస్, అమెరికా, అన్ని దేశాలు కూడా తిరిగి ఈ సామాజిక పరిస్థితులను అర్థం చేసుకొని నా యొక్క నేషనల్ కమిషన్ బ్యాక్వర్డ్ క్లాసెస్ చేసిన అనుభవాలను దృష్టిలో ఉంచుకొని నేను సమాజానికి ఇవ్వాల, నాలాంటి వాళ్ళు సమాజం కొల్లి కొల్లి నా సమాజం నుంచి అడగకుండానే వచ్చిన జీపీ, అడగకుండానే వచ్చిన జడ్జి, అడగకుండానే వచ్చిన నేషనల్ కమిషన్ అందరికీ ఎందుకు చదువు వల్ల వచ్చింది.